గత ఎన్నో సంవత్సరాలు చూసుకోండి, బయట వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు, పని జరుపుతుంటారు, పోతారు.
అవునైనా కరెక్టే.
ఎవరు మన సొంతానికి పలికెతోళ్ళు పెట్టేతోళ్ళు ఎక్కువ ఉండరు.
ఎవరు ఉండరు నాయనా.
కనీసం ఆ రోడ్డు పూర్తి చేసినారా?
ఆహా.
అంతా అయిపోయిందన్న పైన. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కింద పని అంతా అయిపోయింది. పైన తారు వేయడం ఒక్కటి
ఒక్కటన్నా ఏదన్నా ఒక మంచి ఏ ఎక్కువ వద్దులే, 1,00,000 రూపాయల పని జరిగిందా? నేనేం పెద్ద పెద్ద కూడా 1 లక్ష, 1 లక్ష ఎలా?
ఏం చేయలేదు.
ఇప్పుడు మనము 350 కోట్లు పెట్టి నీళ్లు తెస్తున్నాం. ఎప్పుడో మొత్తం నియోజకవర్గం అంతా వచ్చేసింది. అట్లాంటిది ఇప్పటికి ఇంకా చిన్నగా చిన్నగా పైపు పైపు కరిపించుకుంటూ అతికించుకుంటున్నారు. ఎప్పుడు ఇది 1.5 సంవత్సరం కదా. ఎలక్షన్ అయినాక 3 నెలలకు పూర్తి కావాల్సింది. ఎలక్షన్ ముందరికే బుగానిపల్లికి నీళ్లు తెచ్చినాం, బేతంచెర్ల పట్టణానికి నీళ్లు తెచ్చి ఇచ్చినాం. అవునా? రోడ్లన్నీ కండ్లారా చూస్తున్నారు కదా. తాగినేటివి ఎక్కడన్నా కానీ ఇప్పుడు ఎక్కువ బీసీ కులస్తులు కదా ఉండే, అంత బ్రహ్మాండమైన స్కూల్ కట్టినామే, 1.5 సంవత్సరం అయింది. లోపల కనీసం ఒక కుర్చీ కానీ ఒక మంచం కానీ వేసినారు. ఒక మంచం కానీ కుర్చీ కానీ ఉందా?
ఏంది లేదు సార్ వాళ్ళు, ఏంది లేదు సార్ వాళ్ళు.
ఒక బెడ్షీట్ ఉందా? ఒక దిండు కవర్ ఉందా? ఒక టవల్ ఉందా?
సార్, నాడు నేడు కింద బడికి కాంపౌండ్ శాంక్షన్ అంటే రంగు కూడా వేయలేదు సార్ దానికి ఇంకా.
కాదు, గేటు ఫోటోలు ఉన్నాయి బయట, గేటు ఫోటోలు తీసుకున్నారు, వాళ్ళ ఫోటోలు కనిపించినారు,
వాళ్ళ ఫోటోలు కనిపించనే మళ్ళీ సార్
గేటు కనిపించినారు ఫోటోలు.
అంటే ఒకటి గుర్తుపెట్టుకునేది ఏమంటే ఏ రోజుకైనా కానీ సొంతం సొంతమే.
సొంతం సొంతమేనైనా
ఇప్పుడు మన ఎంబాయిలు ఉన్నాము, మన ఊరి మీద ఒక అభిమానం ప్రేమ ఉంటుంది.
అభిమానమే.
ఒకవేళ మనం ఏ పని మీద బొంబాయికే పోయినామని అనుకో, ఎంబాయి మీద ఉండే ప్రేమ బొంబాయి మీద ఉంటుందా?
ఎట్లుంటుంది నైనా? ఉండదు, ఉండదు.
ఉంటుందా? ఇదైనా అంతే కదా.
నేను నా సాధ్యమైన కాడికి
అవునా కాదా?
రాజరెడ్డి గారు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటే
చిన్న ఊరికి బైపాస్
ఇంకోటి, ఇప్పుడు
బాగుంటుంది, ఊరాకిలి అని చెప్పిన నేను చాలా మంది చెప్పిన.
మనం చేపించిన రోడ్ల వలన నీళ్ళ వలన ప్రతి పొలం రేటు రెండంతలైందా?
అయింది సార్.
అందరి ఆస్తి పెరిగింది. ఇప్పుడు ఇంచుమించు నాకు తెలిసి మన నియోజకవర్గంలో మిగతా అన్ని చోట్ల రూపాయి రూపాయిన్నర అయితే మన నియోజకవర్గంలో రూపాయి 3 రూపాయలు అయింది. 5 కోట్ల 5 లక్షలు 6 లక్షలు పలికే పొలము 15-20 లక్షలు అయింది. అవునా కదా?
అయింది సార్, అయింది, అయింది.
కరెక్టే కదా నేను చెప్పింది?
నేను
ఇప్పుడు ప్రతి ఒక్కరి ఆస్తి అయితే పెరిగే కదా. మళ్ళా మన ఆస్తి కోట్ల రూపాయలలో పెరిగినప్పుడు ఆ పనికి మాలిన 15,000 15,000 అని ఆశ పెడితే కరెక్ట్ ఇచ్చాను పోనీ ఆ 15 ఇచ్చటే
అదే అయిపోయింది.
ఒకసారి అంటే మనం మోసపోతే అర్థమైంది, నాలుగోసారి.
అవు
అవునా కదా?
నాలుగోసారి సార్, నాలుగోసారి.
ఇంటింటికి వచ్చిరి, అక్క అక్క వదినే నీకు 15 నీకు 15 అని ఇచ్చిరే.
తెలిసి తెలిసి ఇది మూడు సార్లు చూసి నాలుగోసారి బార్లో ఉన్నారు.
సెల్లో మెసేజ్ పంపించేది అన్ని అద్భుతాలు చూసినాం.
2 సంవత్సరాలే బొట్టు పంట లేదు.
వచ్చానా ఉల్లిగడ్డ ఇచ్చినా 50,000 వచ్చానా?
రైతులకు ముందే తెలుసు చంద్రబాబు వచ్చే నా వచ్చే అతివృష్టి అని తెలిసి తెలిసి బార్లో పడినారు.
క్రాప్ ఇన్సూరెన్స్ కూడా మనమే కట్టుకోవాల్సి వస్తుంది సార్. అది కూడా ఏ పంటలకు ఖచ్చితంగా దీనికి అంత
తెలిసి కూడా పోతారు.
అందరూ చెప్పి చెప్పి చెప్పి
మీరేమంటే అందరూ కూడా ఇది నాలుగోసారి మనం మోసపోతున్నాం. ఒకటోసారి అంటే అమాయకులు అనుకోవచ్చు, రెండోసారి అంటే పొరపాటు అనుకోవచ్చు, మూడోసారి అంటే నాకు తెలిసి నాలుగోసారి అంటే ఇది పిచ్చి అంటారు అదే కదా.
రెండోసారి అంటే అమ్మాయి ఆడికి అయిపోయాం కాడికి
తెలిసి అడవిలో పడినారంటే ఇంకా
కాబట్టి జాగ్రత్తగా మీరు ఎప్పటికైనా కానీ కళ్ళు తెరుచుకుని అందరికి కూడా చెప్పండి పక్కన, ఒరే నాయన ఇంకా సార్లు నాయన ఎన్నిసార్లు మోసపోవాలా,
సార్ ఇప్పటికే అనుకున్నాను సార్, మా భావితరాలు మీరు తెప్పించిన నీళ్లు ఇప్పుడు మా నెక్స్ట్ తరానికి కూడా మాకు
చాలు ఇంకా
ఇప్పుడు
ఇప్పటికంతా.
మంచి చేసినట్టే సార్ మీరు ఆ నీళ్ళు అయితే.
70 ఏళ్ళకి 70 ఏళ్ళ తర్వాత మనదే 70 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనది.
ఈ మెయిన్ పోస్టులో పెట్టలే.
ఇప్పుడు ఊర్లో కూడా నిజం చెప్పాలంటే ఈ కాలము పిల్లోళ్ళు సహజంగా గ్రామాలలో ఉండాలా, మంచి చెడ్డ చూసుకోవాలని
తక్కువ తక్కువ
అందరూ ఏదో పట్నం వెళ్ళిపోవాలంటారు. అట్లాంటప్పుడు మీకన్నా మీ ఊరు వాళ్ళు ఊర్లో ఉండి ఇంకా ఇప్పటికి కూడా ఊర్లో ఉండి చూసుకోవాలనే చాలా తక్కువ మంది ఉండేది.
ఉండే వాళ్ళకన్నా ఉండాలి కదా. తక్కువ తక్కువ
కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళని.
ఏనైనా
ఏం పోయిస్తావా?
వదలం సార్ మేము వదిలితేనే సార్ మేము.
మా సర్పంచ్ ఉన్నప్పుడు ఏ పని నిలవలేదు సార్, మొత్తం
ఎందుకంటే ఈ కాలంలో ఎవరు ఉంటున్నారు చెప్పు ఊర్లలో? అందరు పట్టణాలకు వెళ్ళిపోతున్నారు.
మంచిది కోరుకుంటున్నారు సార్, ఏం చేద్దాము? మంచిది అంటే టౌనే టౌనే మంచిది, అదే టౌనే కోరుకుంటున్నారు.
పాపను కూడా జాగ్రత్తగా చూసుకోండి అందరూ.
దాంట్లో ఉండరు ఈ పట్నమా పల్లెటూరులో అన్ని బోరు.
మనకు మన నియోజకవర్గాన్ని చూసి పక్క నియోజకవర్గాలు సార్ ఇట్లా గొప్పవాడు మాకు పెడితే బాగుంటుంది అని ఆలోచన ఎంతమందో చేస్తారు.
స్వామి అప్పుడు ఎవరితో మాట్లాడినా మీరు అదృష్టవంతులు, అదృష్టవంతులు, మీ నియోజకవర్గానికి పలానా మనిషి ఉన్నాడని అప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్పినారు.
జనరూరు పోతేనే బంగారు తెలంగాణ మా నియోజకవర్గంలో ఏముంది, ఎందుకు ఎట్లుంది, ఎంత ఓడిస్తారా ప్రతి ఒక్కరు అంటున్నారు. మరి ఆ సూచన మనం కూడా
మనకేమైందంటే మన ఇంట్లో పిల్లోనికి రోజు పాయసం పెట్టి పెట్టి పాయసం అర్థం విలువ లేకుండా
కరెక్ట్.
పొలాలకు ధరలు
ప్రతి ఒక్కరు
బయట ఒట్టికారం ఉంది కాబట్టి వాళ్ళకి.
పొలాలకు
మన బంధువులు ప్రతి ఒక్కరు వేరెవరు పోతే అబ్బా మీకేమబ్బా మీకే అన్నారు.
అయినా మీ ఏమయ్యా ఏం పైసలా ఏంది మీకు అంత
అది
మళ్ళా మన నియోజకవర్గ ప్రజలు ఎవరు పడిపోయినాక అంత బాధపడలే, పక్క వాళ్ళు అంత బాధపడ్డారు.
కచ్చనా అంటే చేతి మీదకే కచ్చ కదా, ముందర కచ్చ లేదు.
ఏం మీది పోవడం, ఏది మీది పోవడం అని ఎంతమంది.